నెల్లూరు పెన్నా నదిలో చిక్కుకున్న సుమారు 14 మందిని రక్షించేందుకు అధికార యంత్రాంగం ముమ్మర ప్రయత్నాలు చేస్తోంది. అర్ధరాత్రి దాటే సమయానికి 9 మందిని రక్షించారు. భగత్ సింగ్ కాలనీ వైపు నలుగురిని, కిసానగర్ హైవే వైపు మరో 5గురిని కాపాడారు. చిమ్మ చీకటి ఉన్నా పోలీసులు, రెవెన్యూ, అగ్నిమాపక, ఫిషరీస్ అధికారులు తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి కాపాడేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. నవాబుపేట సీఐ వేణుగోపాల్ రెడ్డి అయితే ఏకంగా సాహసమే చేశారు. పెన్నా హైవే బ్రిడ్జి నుంచి ల్యాడర్ సహాయంతో పెన్నలోకి దిగి అక్కడి నుంచి రెస్క్యూ టీం సహాయంతో నలుగురు రక్షించడంలో కీలకంగా వ్యవహరించారు. ఆర్డీఓ నాగ సంతోష్ అనుష, నగర డీఎస్పీ సింధూర, కమిషనర్ నందన్లు అక్కడే ఉండి మరీ పర్యవేక్షిస్తున్నారు. పెన్నలో చిక్కుకున్న వారిని కాపాడే విషయంలో అమరావతి నుంచి మంత్రి నారాయణ నిత్యం అధికారులు, స్థానిక టీడీపీ నేతలతో టచ్లో ఉంటూ అవసరమైన సహాయక చర్యలకు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తూ పర్యవేక్షిస్తున్నారు. పెన్నలో ఇంకా మరో 5-6 ఉన్నట్లు సమాచారం. ఈ విషయమై అధికారులు మీడియాతో మాట్లాడారు. సహాయక చర్యల వివరాలు వెల్లడించారు.
ఫ్లడ్ లైట్స్ ఏమైనా అరేంజ్ చేశారు ఈవెంట్స్ అన్నిటికీ?
మేము ఆడ నుంచి నిలబడి చూసాం.
భలే లాంగ్
ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయాన్నే ఆనం రామనారాయణ రెడ్డి సోమశిల జలాశయం నుంచి కూడా నీటిని విడుదల చేయడం జరిగింది. పూర్తిగా కూడా.
ఏ ఊరు మీది? మీది ఏ ఊరు? నెల్లూరా? ఇంకెవరున్నారు మీ వాళ్ళంతా?
పెన్నా నది రివర్ బెడ్లో సుమారు ఒక 15 నుంచి 17 మంది ఫ్లడ్ వాటర్లో వాళ్ళు ఇరుక్కుపోయారని చెప్పి మాకు సమాచారం అందింది. మమ్మల్ని కాపాడండి అని చెప్పి కాలర్ నుంచి ఫోన్ వస్తే ఇమీడియట్గా కంట్రోల్ రూమ్ వాళ్ళు మా 2 టౌన్ ఇన్స్పెక్టర్ నవాపేట సిఐ గారికి ఫోన్ చేశారు. ఇమీడియట్గా మా సీనియర్ ఆఫీసర్స్కి, అలానే ఎస్పీ గారికి, అలానే డిస్టిక్ రెవెన్యూ డిపార్ట్మెంటు అధికారులందరూ కూడా తెలియపరిచాము. దాని ద్వారా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అలానే ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆర్డీఓ గారు, కమిషనర్ గారు, మేమందరం ఇక్కడికి వచ్చినాము. డిస్టిక్ ఫైర్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో రెస్క్యూ టీమ్స్, అలానే మా స్పెషల్ పార్టీ, టౌన్ ఇన్స్పెక్టర్స్ అందరూ కలిసి రివర్ బెడ్లో సెర్చ్ చేస్తుంటే 9 మంది మనకి దొరికారు. మిగిలిన 7 పీపుల్ ఉన్నారని చెప్పి చెప్తున్నారు. వీళ్ళ ద్వారా దొరికిన వాళ్ళ ద్వారా కొంతమంది నేమ్స్ తెలిసినాయి. వాళ్ళ గురించి డ్రోన్ కెమెరా ద్వారా విజువల్స్ తీస్తున్నాము. అయితే ఇప్పటివరకు వాళ్ళ జాడ తెలియలేదు. బహుశా రివర్ వాటర్లోంచి ఏమైనా బయటకు వెళ్ళారా, లేదంటే ఎక్కడైనా ఈ రివర్ బెడ్లో ఐలాండ్ ఉన్న ప్రదేశంలో ఎక్కడైనా చెట్లలో మాటుగా ఉన్నారో తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ రావడానికి కారణం బహుశా ఏమైనా ఎందుకు వచ్చారనేది కారణం తెలియదు. పోలీసు వారు రాక చూసి భయపడిపోయి వెళ్ళిపోయారని చెప్పి దొరికిన వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఎటువంటి ప్రమాదం లేదు, మీకోసం మీ రక్షణ కోసం వచ్చామని చెప్పి దొరికిన వాళ్ళ ద్వారా అనౌన్స్మెంట్ చేయిస్తున్నాము. ఇంకొక గంటలో వాళ్ళు కూడా ఎక్కడున్నారని తెలుసు.
ఈ భగత్ సింగ్ కాలనీ సమీపంలో ఉన్నటువంటి పెన్నా బ్రిడ్జ్ రివర్ బెడ్లో కొంతమంది వ్యక్తులు ఇక్కడ ఉన్నారని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ రావడంతో వెంటనే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు అండ్ అదర్ ఫైర్ డిపార్ట్మెంట్ వారు అప్రమత్తమై ఇక్కడ రావడం, వాళ్ళని రెస్క్యూ ఆపరేషన్ చేసి కొంతమందిని బయటికి తీసుకురావడం జరిగింది. అయితే బయటకు వచ్చిన వారి సమాచారంతో లోపల ఎంతమంది ఉన్నారు ఏంటనేది పోలీస్ వారు అండ్ ఫైర్ డిపార్ట్మెంట్ వారు రెస్క్యూ ఆపరేషన్ ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నారు. ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి లీడర్స్ వారి సహకారంతో కూడా ఎంతమంది ఉండొచ్చు ఏంటనేది సమాచారం సేకరిస్తున్నాం. అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క ఆదేశాల మేరకు మున్సిపల్ సిబ్బంది కూడా ఇక్కడ రావడం జరిగింది. లోకల్గా ఉన్నటువంటి స్థానిక నాయకులు అందరూ కూడా ఇక్కడ ఉండి వారి యొక్క ఆచూకీ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా అందరూ police, revenue, fire, municipal all departments యొక్క కోఆర్డినేషన్తో ఖచ్చితంగా ఎవరికి ఎటువంటి ప్రమాదం లేకుండా వాళ్ళని తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు.
డ్యామ్ నుంచి వాటర్ అనేది ఫ్లడ్ గేట్స్ ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని ఎలానా ఆపండి, ఆ రెస్క్యూ ఆపరేషన్ కంప్లీట్ అయ్యే వరకు అని చెప్పడం జరిగింది. అలానే ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి స్విమ్మర్స్కి అరేంజ్మెంట్ చేయడం, ఫైర్ డిపార్ట్మెంట్తో వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు వెంటనే కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళని లేడర్స్ కానీ రోప్ కానీ ఆ టీం అంతా కూడా ఈ రంగం సిద్ధం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు ఐదుగురు బయటకు సురక్షితంగా బయటకు వచ్చారు. మిగతా వాళ్ళు కూడా అక్కడే ఆ ఐలాండ్లో ఏదైతే బుషీ ఏరియాస్లో ఉన్నారో డ్రోన్ ద్వారా మేము వాళ్ళని వెతికి పట్టే అది చూస్తున్నాం. నెక్స్ట్ ఎస్డిఆర్ఎఫ్ ఫోర్స్ కూడా కలెక్టరేట్ మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎస్డిఆర్ఎఫ్ టీంని కూడా ఇప్పుడు రంగం సిద్ధం చేస్తున్నాం. సో అతి తొందరలోనే మనం సేఫ్లీ వాళ్ళని బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో టీం మొత్తం జిల్లా అధికారులందరూ కూడా సహకరిస్తున్నారని.
వాళ్ళు అంటే ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ పరంగా ఏదో చిన్న ఏదో పార్టీ అని వాళ్ళు కొంచెం డ్రంక్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారని తెలుస్తుంది. So we will take necessary precautions next time. రేపటి నుంచి కూడా ఫుల్ వీళ్ళు ఎలా ఎంట్రీ అయ్యారు అనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. Let's see, tomorrow onwards we'll try to stop them. అన్నీ వేశారండి. మేజర్గా మనకి నెల్లూరు డివిజన్లో మనకి ఇప్పుడు మన పెన్నా బ్రిడ్జ్ నుంచి మీరు చూస్తే సంగం వరకు నా మండలాలే ఎక్కువ ఉన్నాయి. నేను స్వయంగా అన్ని తహసీల్దార్స్కి వీధి వీధిన టామ్ టామ్ అట్లనే ఒక రేడియో మెకానిజం ద్వారా మైక్ అనౌన్స్మెంట్ ద్వారా కూడా చేయించడం జరిగింది. అంతా కూడా సురక్షితంగానే ఉంది. వీళ్ళు ఎప్పుడైతే ఈవినింగ్ ఇలా కొంచెం డ్రంక్ సిచ్యువేషన్లో ఉన్నారో వీళ్ళు చేశారు, ఎక్సెప్షన్గా చేశారు. సో అందరూ ఏం లేదు, అందరూ అప్రమత్తంగానే బాగానే ఉన్నారు. This is only first.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.